열다섯 개 만 원.
열다섯 개?
응.
శాంసంగ్ సమ్మానన్. అందరికీ నమస్తే. మళ్ళీ స్నో పడుతూ ఉంది తెల్లవారుజామున. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను రొయ్యలు తీసుకోవడానికి. చూడండి, తెల్లవారి బాగా పడుతానింది. ఇప్పుడైతే మళ్ళీ ఇది ఇలా చక్కెర రాలంటే రాలుతాను చూడండి. ఇలా స్నో పడేటప్పుడు మనకి గొడుగు కూడా అవసరం అవుతుంది. చూడండి, చెట్ల మీద అంతా ఎంత బాగా వచ్చి కూర్చోందో. సిగ్నల్ పడింది. రోడ్లు ఈ విధంగా ఉంటాయి, క్లియర్గా ఉంటాయి కదా, కరిగిపోతుంది రోడ్డు మీద పోయిండేది. బస్సులు పోయినప్పుడు చూడండి నీళ్ళు కరిగిపోతున్నాయి. పక్కన సవ్వే, ఈ పక్కన దారి ఇట్లా ఉంటుంది కనెక్షన్. ఈ మంచు పడేటప్పుడు అలా ఉప్పు చల్లే మిషన్లు ఉంటాయి. ఇప్పటికే సుమారుగా వచ్చి కూర్చునింది చూడండి. ఇప్పుడు రాత్రి నుంచి పడతానట్టుంది. ఈ చెట్ల మీద చూడండి ఎంత బాగుందో. చూడండి రోడ్డు మీద ఇలా క్లియర్ చేస్తున్నారు కొద్దిగా గవర్నమెంట్ వాళ్ళు. మార్కెట్కి అయితే వచ్చాను, రొయ్యలు తీసుకోవాలా. చూడండి ఇక్కడ చేపలు ఎలా ఉన్నాయో. మొత్తము ఐస్ మీద పెట్టినట్టువే, ఫ్రెష్ లేవు. నాలుగు వందల ఎనభై రూపాయలు ఇవి. ఇవేవో చూడండి కదులుతున్నాయి. నేను కూడా ఫస్ట్ టైం చూడ్డాము వీటిని. ఇక్కడ కదులుతాను చూడండి. ఇవంతా ఆయిస్టర్స్ అనుకుంటా ఇవి. నేను రొయ్యలు తీసుకోవాలా, అక్కడ గడ్డ కట్టినవి ఉన్నాయి. ఇవి కాకుండా వేరే ఏమైనా ఉన్నాయో చూద్దాము. కొన్ని సముద్రంలో దొరికే పాచి ఎట్లుందో. ఇంకో షాప్ దగ్గరికి వెళ్తా ఉన్నా. ఈ మార్కెట్ కూడా ఇంతకుముందు నేను మీకు ఒకసారి చూపించాను. ఇది చూడండి, ముల్లంగిని ఎట్లా చేసి పెట్టారు, ముల్లంగి కిమ్చి. ఉల్లగడ్డలు కూడా ఉన్నాయి చూడండి, మిరపకాయలు అన్నీ కిమ్చి చేసేసినారు.
మోమోస్, తెల్లగడ్డలు, అల్లము అన్నీ తోలు తీసేసి ఇక్కడే పేస్ట్ కూడా చేయిస్తారు. నువ్వులు, నువ్వుల నూనె ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఉన్నాయి చూడండి ముల్లంగి. మొరాన్ ట్రెడిషనల్ మార్కెట్ ఉన్నట్టు ఇక్కడ తెప్యాంగ్లో కూడా ఇలా వేర్లన్నీ అమ్ముతూ ఉంటారు. కలబంద కూడా చూడండి, మొత్తం గింజలే వేర్లు. షాప్ అంతా ఎట్లుంది లోపల, భలే ఉంది. ప్యాక్ అయిపోయింది లోపలంతా. ఇంకా రొయ్యలు కావాలా? ఈ షాప్లో లేవు. యాక్చువల్గా వీళ్ళ దగ్గర ఉండాలా, లేవు. ఇంకా ఎక్కడికి పోవాలి? ఈ పక్క ఎక్కడ ఉన్నాయో చూడాలా. ఇది గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన మార్కెట్ ప్లేస్ అనమాట. ఇక్కడ నెంబర్లు ఉంటాయి చూడండి పైన. అంటే ఇక్కడ కొద్దిగా రేట్లు ఎక్కువ ఉంటాయి, గవర్నమెంట్ వాళ్ళకి వీళ్ళు డబ్బులు కట్టాలి కాబట్టి. బట్ ఏమంటే వాన పడినా, ఎండ వచ్చినా, మంచు పడినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇవి చూడండి ఏమో భలే ఉన్నాయి. చూడండి ఎంత పెద్దగా ఉంది, పది కేజీలు అంట. లాబ్స్టర్ చూడండి ఎంత ఉందో. ఎవరన్నా చేసేవాళ్ళు ఉంటే భలే ఉంటుంది ఇది. అప్పుడే చూపించాను కదా, అలాంటిది ఏడొకటి ఉంది. ఆరు వందల రూపాయలు రెండు అంటే ఇవి. బాగా నీట్గా మెయింటైన్ చేస్తారు. మొలకెత్తిన సోయాబీన్స్ గింజలు చూడండి. రొయ్యలు ఇక్కడ ఉన్నాయి. రవ్వ క్లీన్ చేస్తుందో చేయదో తెలియదు. ఇవి 얼마요?
만 원이요.
한 근에 만 원.
అవైతే పదివేలు చెప్తుంది, బట్ అయినా ఇవి దొరికేట్లేవు. మా షిప్ యో షిప్
한 근에 만 원. 한 근에 만 원.
అవే చెప్తుంది, అర్థం అవడంలే.
한 근에 이만큼 만 원. 한 근에.
పదివేలు పదివేలు చెప్తుంది, ఎన్నో తెలీదు, నెంబర్ చెప్తుంది.
두 개 만 원.
ఒల్మా ఇగో
열다섯 개 만 원.
ఏళ్ళు దోశకి ఏళ్ళు ఓకే ఓకే పదహైదు అంట.
응. 열다섯 개 만 원. 응.
ఓకే పదహైదు వచ్చింది, పదివేలు కొన్ని వాళ్ళంట. ఏమని చెప్తున్నా.
둘, 세 개, 네 개, 다섯 개, 여섯 개, 일곱, 여덟 개, 여덟, 열여섯 개, 만 원.
Okay okay ఈ ఆ పక్క ఆడ లేవు, ఇంకా ఇక్కడే తీసుకుపోతాను. చూడండి ఎండ్రకాయలు ఎట్టున్నాయో కట్ చేసి పెట్టేసినారు.
예.
ఇంకా లైవ్లో ఉండే ఎండ్రకాయలు కూడా ఉన్నాయి. ఇంకా ఆయిస్టర్స్ అనుకుంటా ఇవి.
얼마치 드릴까? 뭐 드릴까요?
ఇంకా రొయ్యలు ఒలిచిన కూడా ఉన్నాయి చూడండి అక్కడ. ఇంతసేపు చక్కెర రాలంటే రాలుతానిందా, ఇప్పుడు రియల్ స్నో పడుతుంది, కొద్దిగా ఎక్కువగానే పడుతుంది ఇప్పుడు మళ్ళీ. యాక్చువల్గా నేను ఆదివారం పూట వచ్చాను మార్కెట్కి, ఆ రోజే స్నో పడుతుంది కాబట్టి జనాలు కూడా బయట తిరిగే వాళ్ళు తక్కువ ఉన్నారు. అది కూడా తెల్లవారుజామునే పడుతుంది కాబట్టి. గొడుగు ఆ షాప్ దగ్గర ఏమో మర్చిపోయినట్టున్నా, వెళ్తాను నన్ను, అక్కడ ఉంటుందో లేదో చూద్దాం. అడ్డదారిలో పోతాన్నా. ఎన్ని రకాల గింజలు ఉన్నాయి చూడండి, అన్ని కవర్లు ప్యాక్ చేసి పెట్టేసినారు. మళ్ళీ ఈ పక్క వచ్చాను నేను, రొయ్యలు తీసుకునింది లోపల ముందర పోయి ఎడమ పక్కకి తిరగాల. అక్కడే ముందర షాప్ దగ్గర పెట్టినట్టున్నా, చూడాలా ఆడుందో లేదో. 저거 우산 있어요? 우산?
여기 있어요.
아, 네네. 네, 감사합니다.
네, 고마워요.
네. గొడుగు మర్చిపోయాను, వచ్చి ఎవరిని అడిగాను, ఇచ్చింది. ఈ లాబ్స్టర్ చూడండి. 저거 얼마요? 한 개?
삼만 원, 삼만 원.
పద్దెనిమిది వందల రూపాయలు ఒకటి, ముప్పై వేల కొన్ని వన్లు. సమ్మానం అంటే ముప్పై, సమ్ అంటే ముప్పై. శాంసంగ్లో సమ్ ఉంటుంది కదా, అదే అనమాట. శాంసంగ్ సమ్మానన్ రెండు ఒకటే అనమాట. ఏదో స్కూటర్ భలే ఉంది కదా. చలికి, చలికి కదండి, వానకి ఇలా మంచు పడినప్పుడు కొద్దిగా తట్టుకుంటుంది. బాగా సెటప్ చేసుకున్నారు. ఇప్పుడు కొద్దిగా ఎక్కువగా పడుతుంది, చలి కూడా బాగుంది. ఓహోహో, కూరగాయల షాపులు కొన్ని తెరిచే ఉన్నాయి. ఇది వచ్చి మెయిన్ రోడ్డు. ఇక్కడ కూడా ఇలాంటి అట్ట బాక్సుల్ని తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు అనమాట. ఇక్కడ మార్కెట్లో చాలా కూరగాయలన్నీ అట్ట బాక్సులోనే వస్తుంటాయి. వాటిని ఈ విధంగా వేసుకొని కిలో లెక్కన మళ్ళీ అమ్మేస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ అవ్వ తాత వాళ్ళు ఎక్కువగా అలా అట్ట ముక్కల్ని అన్నీ కలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. పాపము ఆ టెడ్డీ బేర్కి బాగా చలి ఉందంట, ఒక సెలవు కప్పేసినారు, అయినా బయటే కూర్చుంది పాపము. దీనికి తోడు గాలి కూడా బాగుంది. ఈ స్నో చూడండి, గాలి కొట్టుకుపోతుంది అట్లనే. అప్పుడే అక్కడ ఆ స్కూటర్కి ఆ విధంగా సెటప్ చేయని చెప్పాను కదా, గొడుగు తాత పోతున్నాడు చూడండి. సిగ్నల్ పడింది, భలే ఉంది. గొడుగు పెట్టినాడు, గొడుగు వెనకాల ఒక కవర్ వెనక్కి పెట్టేసినాడు, బాగా సెట్ అయింది అది. ఇది కాయిన్ బాక్స్, చాలాసార్లు చూపించాను మీకు. సూర్యుడు కనబడుతున్నాడు, స్నో కూడా పడుతుంది, భలే ఉంది కదా చూడండి. ఇంక ఎండ వస్తుందంటే కొద్దిసేపట్లో స్నో అయిపోతుంది, వాన ఉండదు. సబ్వేల దగ్గర కార్ల పార్కింగ్ ఉండదు, టూ వీలర్ పార్కింగ్ ఉండదు, కానీ సైకిల్కి పార్కింగ్ ప్లేస్ ఉంటుంది. చూడండి, బైసికల్ పార్కింగ్ అని ఉంది. మళ్ళీ తడవకుండా కూడా పైన ఎంత బాగుందో చూడండి. ప్రతి సబ్వే దగ్గర కూడాను నాలుగు పక్కల ఉంటుంది ఈ విధంగా.
ఇంకా ఇంటికి దగ్గరికి వచ్చేసాను. ఈ పక్క పిజ్జా షాపులు అయితే చాలా ఉన్నాయి. నా వెనకాల కూడా ఒకటి ఉంది. ఇక్కడ బుద్ధ టెంపుల్ ఏదో ఒకటి ఉన్నట్టుంది. స్కూటర్ ఉంది కదా. ఫుడ్ డెలివరీ చేసే వాళ్ళంతా కూడాను ఇలాంటి వాటిని వాడుతూ ఉంటారు. ఈ షాప్ ఏమంటే మందు బాటిల్లో వైన్, స్కాచ్ దొరికే ఒక పెద్ద ప్లేస్ అనమాట. కలెక్షన్ ఎక్కువ ఉంటాయి దీంట్లో. చూడండి, జాక్ డేనియల్స్ ఎంత పెద్దగా ఉంది bottle, one point seven five litre. ఇంకా రకరకాలు ఉన్నాయి. థర్టీ ఇయర్స్ అంటది బ్యాలంటైన్స్. ఇంకా కొన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి ఇక్కడ. అది చూడండి ఎట్లుందో. ఇది చూడండి, బుల్ మాదిరిగా ఉంది. ఈరోజు సండే కాబట్టి క్లోజ్ చేసేసినారు దాన్ని. ఇంకా స్నో పడకపోవచ్చు, ఎందుకంటే వెదర్ ఫోర్కాస్ట్లో కూడా మధ్యాహ్నం నుండి లైట్గా ఎండ చూపిస్తుంది. ఇప్పుడు సార్ ఇప్పటికైతే అయిపోయింది స్నో. నేను మార్కెట్కి పోయేటప్పుడు బాగా పడుతాను కదా. ఇంకా స్టార్ట్ అయిపోయింది ఈ స్నో అంతా. కార్లు పోయి నల్లగా అయిపోతుంది. ఏమంటే ఎక్కువ ఏం పడలేదు, ఏదో కొద్దిగా ఒక ఒక విధంగా పడింది అంతే. ఎక్కువ అంటే ఇంకా ఇబ్బంది అయ్యేది. చూడండి, వెహికల్ వస్తుందా. దీంట్లో వెనకాల స్నో అనేది గడ్డ కట్టకుండా ఇలా సోడియం క్లోరైడ్ కానీ కాల్షియం క్లోరైడ్ కానీ ఇలా రోడ్ల మీద చల్లుతూ ఉంటారు. అంతా కూడా త్వరగా కరిగించేస్తుంది అనమాట స్నోని గడ్డ కట్టకుండా. ఎందుకంటే కార్లు పోయినప్పుడు జారుతాయి అనమాట. ఇక్కడంతా ఎగురు దిగుళ్ళు ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇలా ముందుగా గవర్నమెంట్ వాళ్ళు ఇలా చిన్న చిన్న సందుల్లో కూడాను ఇలా స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. మామూలుగా అయితే ఉప్పును కాల్షియం క్లోరైడ్ రెండు కలిపి స్ప్రింకిల్ చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడైతే ఉప్పు లేదు దీంట్లో, కాల్షియం క్లోరైడ్ ఒకటే ఉన్నట్టుంది. చూడండి, అది స్నో మీద పడిన తర్వాత ఏ విధంగా కరిగిపోతుందో.
ఇలా ఈ కెమికల్స్ని రోడ్డు మీద చల్లినప్పుడు ఇలా స్నో అనేది కొద్ది కొద్దిగా కరిగిపోతుంది. కరిగిపోయిందంతా కూడాను ఇలా నీళ్ళు అయిపోయిందను ఇలా డ్రైనేజీలోకి వెళ్ళిపోతుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియా గురించి మరిన్ని వీడియోస్ చూపిస్తాను. Thank you.